Welcome to R5TV news. ఒక డిబేట్ లో ఓ విశ్లేషకుడు చేసిన వ్యాఖ్యలను సాక్షి యాజమాన్యానికి కొమ్మినేనికి ఆపాదించే ప్రయత్నం చేసిన కూటమి ప్రభుత్వానికి సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. తన తప్పు లేకపోయినా క్షమాపణ చెప్పిన కొమ్మినేనిని ఉద్దేశపూర్వకంగా అరెస్టు చేయడంపై సుప్రీంకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ అక్రమ కేసు పత్రికా స్వేచ్ఛను హరించేదిగా ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కొమ్మినేనిని తక్షణమే విడుదల చేయాలని తీర్పునిచ్చింది. ఈ తీర్పుతో కూటమి ప్రభుత్వం చేసిన కుట్రకు తెరపడినట్లయిందని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి అన్నారు.
యాజమాన్యానికి ఆపాదించడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేసింది తెలుగుదేశం పార్టీ. ఆ సందర్భంగా విశ్లేషకుడు చేసిన కామెంట్ని కూడా కొమ్మినేని శ్రీనివాసరావు గారు స్పష్టంగా వారించినప్పటికీ, ఆయన తప్పు లేనప్పటికీ, క్షమాపణ చెప్పినప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా సాక్షి యాజమాన్యం పైన కేసులు పెట్టాలనే ఉద్దేశంతో ఒక అక్రమ కేసు బనాయించింది. ఆ అక్రమ కేసులో భాగంగా 70 సంవత్సరాలు ఉన్నటువంటి శ్రీనివాసరావుని అన్ని 5 సంవత్సరాల లోపల శిక్షలు పడ్డ నేరాలైనప్పటికీ 41A ఇయ్యాల్సి ఉన్నప్పటికీ అన్నింటినీ బేఖాతరు చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను, మార్గదర్శకాలను బేఖాతరు చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిపైన అరెస్ట్ చేసిన తర్వాత, రిమాండ్ విధించిన తర్వాత వెంటనే సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించి ఇందులో పత్రికా స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం, ప్రజాస్వామ్యం ఇవన్నీ ముడిపడి ఉన్నాయి. అసలు అతను ఎలాంటి తప్పు చేయలేదు. డిబేట్లో, లైవ్ షో డిబేట్లో అతను యాంకర్గా ఉన్నాడు. అతను చేయని తప్పుకు అతన్ని అరెస్ట్ చేయడం అనేది పత్రికా స్వేచ్ఛను హరించడమే. కాబట్టి ఇది చాలా తప్పుడు సంకేతాలు పంపిస్తుంది. ప్రజాస్వామ్యానికి కానీ, పత్రికా స్వేచ్ఛకు కానీ, వాక్ స్వాతంత్రానికి కానీ ఇది విఘాతం కలిగిస్తుంది అని చెప్పి స్పష్టంగా కోర్టు తీర్పిచ్చింది. అదేవిధంగా అతను వెంటనే రిలీజ్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సాక్షి ఆఫీసులను అన్నిటిపైన దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా దాడులు చేయడం, తర్వాత రాళ్ళు వేయడం, సాక్షి ఆఫీసుల పైన అగ్గి పెట్టడం, ఇట్లాంటి సంఘటనలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి మీడియా పైన చేయడం, తర్వాత ఈ ఇన్సిడెంట్ తర్వాత చాలామంది దూషిస్తూ జగన్ గారి కుటుంబ సభ్యులను, జగన్ గారిని, తర్వాత పార్టీలో ఉన్న మహిళా నేతలను వీళ్ళందరినీ దూషిస్తూ మాట్లాడిన సందర్భాలు వాళ్ళపైన అయితే ఎలాంటి కేసులు రిజిస్టర్ చేయలేదు. కొమ్మినేని గారిని చాలా రోజులు జైల్లో పెట్టాలని ప్రభుత్వం కుట్ర పన్నింది. అందులో భాగంగానే పోలీస్ కస్టడీ పిటిషన్ కూడా అక్కడ కోర్టులో వేయడం, తర్వాత హైకోర్టుకు పొమ్మని చెప్పి హైకోర్టుకు పోకుండానే డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు వచ్చారని చెప్పి వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ తరఫున వచ్చిన లాయర్లతో సుప్రీంకోర్టులో ఆర్గ్యూ చేయించడం అంటే వీళ్ళు చాలా కాలం ఎంతకాలం వీళ్ళైతే అంతకాలం కొమ్మినేని గారిని లోపల పెట్టాలా, సాక్షి పత్రికను కానీ సాక్షి యాజమాన్యానికి కానీ భయభ్రాంతులకు గురి చేయాలా, దీన్ని సాగదీసి ఇది ఒక ఇష్యూగా నిరంతరం ప్రజల మైండ్లో ఉండేటట్టు చేయాలనే వాళ్ళ దుష్ట నాటకానికి కొమ్మినేని శ్రీనివాసరావు విడుదల ద్వారా తెరబడిందని నేను భావిస్తున్నాను.